బాబా సాయి బాబా, నీవు మావల మనిషివని, నీకు మరణం ఉన్నదని అంటే ఎలా నమ్మేది, అనుకుని ఎలా బ్రతికేది? బాబా సాయి బాబా, బాబా సాయి బాబా. దివిలో ఉన్న భువిలో ఉండే మాకై నింగిని చీల్చుకురా, దిక్కులలో నా ఎక్కడ ఉన్నా ముక్కలు చెక్కలు చేసుకురా. దివిలో ఉన్న భువిలో ఉండే మాకై నింగిని చీల్చుకురా, దిక్కులలో నా ఎక్కడ ఉన్నా ముక్కలు చెక్కలు చేసుకురా. సూర్య చంద్రులను చుక్కల గుంపును కూల్చి రాల్చి రావయ్యా, గ్రహములు గోళాలిహ పరశక్తులు గగ్గోలెత్తగరావయ్యా. నువ్వు లేకుంటే నువ్వు రాకుంటే ఎందుకు మాకు ఈ లోకం, నువ్వు లేకుంటే నువ్వు రాకుంటే ఎందుకు మాకు ఈ లోకం. లయం వచ్చి ప్రపంచమంతా నాశనమైపోని, ముల్లోకాలు కల్లోలంలో శూన్యమైపోని, రగిలే కాలాన్ని ఎగిసే బడబాన్ని, దైవం ధర్మాన్ని దగ్ధం చేసేని నేనే ఆత్మైతే నీవే పరమాత్మ, నీలో నన్ను ఐక్యం అయిపోని పోనీ. బాబా.
చప్పట్లు. Thank you, thank you so much. So Shirdi సాయిబాబాని మనకి ఇక్కడ ప్రత్యక్షం చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. ఓకే, సో తరువాయి భాగంగా Shakti events and M N M S నా కోసం మన కోసం లేడీ యాంకర్గా ఉన్నారు. ఒకసారి గట్టిగా ఊహేసుకుందామా? అవునా కాదా? ఎంత నేనేమాట, లేడీ లేడీ యాంకర్ కావాలి కదా, అవునా కాదా? వద్దా? కావాలని ఒకసారి గట్టిగా క్లాస్ కొడదామా? వద్దా మీకు లేడీ యాంకర్స్? వెళ్ళిపోమందామా? Okay, super, great. So one second.
సో పార్టిసిపెంట్స్ అందరికీ ఒక చిరు సో మెమెంటో ఇవ్వడం జరుగుతూ ఉంది. ఆల్రెడీ యాంకర్ మనకు స్టేజ్ వద్దకు విచ్చేశారు. మరి కాసేపట్లో యాంకర్ తోటి మనమైతే మన ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ కాబోతుంది. బ్యారికేడ్స్ దయచేసి భక్తులు అండ్ ఆడియన్స్ ఎవరు కూడా బ్యారికేడ్స్ మీద బ్యారికేడ్స్ మీద పడకండి. ఎందుకంటే పడి లోడ్ ఎక్కువయ్యి ఒకవేళ బెండ్ అయితే యువతల గ్యాలరీలో పడే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి ఎవరు కూడా మీ భారాన్ని ఆ బారికేడ్స్ మీద మోపకండి, ఓకేనా? అదేవిధంగా అయితే లై ల్యాంప్ యొక్క స్టాండ్ ఉందో ఆ ల్యాంప్స్ యొక్క స్టాండ్ కూడా పట్టుకొని వేలాడకండి. పోలీసు బంధాలు మనకైతే కంటిన్యూగా హెల్ప్ చేస్తూ ఉన్నారు. క్లియర్ చేయాలి. Hurry up, hurry up. ఓకేనా? క్లియరా? ఓకే ఓకే రెడీయా? హ్యాపీగా చప్పట్లతోటి మన యొక్క యాంకర్ని ఇన్వైట్ చేద్దామా? ఓకే రెడీయా? Join your hands and welcome the young and dynamic anchor from Hyderabad, Jawahari garu on the dais. Mike ఇంకోటి ఇంకో మైక్.
హుషారుగా. సో అక్కడ ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో కనిపిస్తున్నారండి. Thanks for compliment, thank. So చాలా మంది నిల్చొని ఉన్నారండి. మీకు ప్లేసెస్ ఉన్నాయి, చైర్స్ కూడా ఉన్నాయి. సో దయచేసి అందరూ కూర్చోవాలి. స్పెషల్లీ అందరూ కూడా సేఫ్ గా ఉండండి. సో వాటంబేడు కుప్పం తడమండలం తిరుపతి జిల్లా పంచ పాండవ ద్రౌపది సమేత శ్రీ ధర్మ కమిటీ మెంబర్స్ కి స్పెషల్. మరికొద్దిసేపట్లో కరంగం గణేష్ ఫైర్ డానికి పిన్ జగ్లర్స్ నాతో పాటు మీరు కూడా బాగానే ఉంది. ఇస్తాను, నీకు పేమెంట్ ఇప్పిస్తాను.
తగలేవు.
యాంకర్లు కనిపిస్తేనే ఇలా ఉంటారా? అంతేనా? నీకుంది Event అయిపోయాక నీకుంది. So thank you so much. మరి ఏమాత్రం ఆలస్యం లేకుండా Event సక్సెస్. అందరూ పెళ్లి కాని వాళ్ళే ఉన్నారా? అండి, నాకు అర్థమవుతుంది. సో సో మరీ ఇంత కరువు పర్ఫార్మెన్స్ అయితే ప్రజెంట్ చేయడానికి పోలీస్ శాఖ వారికి విచ్చేసినటువంటి మీ అందరి తరపు నుంచి, స్పెషల్లీ మా Shakti events Shakti events and M S events తరపు నుంచి ధన్యవాదాలు తెలియ మాట మాటికి నువ్వు మీమ్స్ పెడుతూ ఉంటే టైం వచ్చినప్పుడు Arjun team members. So please play the song.
పాలకు బరువు మోయగలవా, సాయమొస్తా సయ్యనవా.
Come on guys, mic sound.
Bullet మీదొచ్చే bull Reddy, రాజదూతు మీదొచ్చే Ram Reddy.
Come on guys, wow, yay.
Bullet మీదొచ్చే bull Reddy, రాజదూతు మీదొచ్చే రామ్ రెడ్డి, యమహా ఏసుకొచ్చే యాది రెడ్డి, బజాజ్ మీదొచ్చే బాల్ రెడ్డి, స్టార్ట్ అయిన ఎయ్యరాళ్ళు వచ్చాక అగరాళ్ళు ఎట్టా సచ్చేదిరా పెద్దిరెడ్డి. రెడ్డి గారి రెడ్డి గారే రెడ్డి గారి కుర్రాడిట రెచ్చిపోతే ఎట్టా ఎట్టా. రెడ్డి గారి కుర్రాడిట రెచ్చిపోతే ఎట్టా ఎట్టా. బుల్లెట్ బుల్లెట్ అరే bull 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 bullet bullet మీదొచ్చే bull Reddy, రాతూతు మీదొచ్చే రామ్ రెడ్డి.
Come on, yay.
పిల్ల
మేము చూస్తే రెచ్చిపోకుండా ఎట్టుంటాం గానీ.
ఇంతకీ మాకు టూలెట్ బోర్డు ఉందా లేదా?
యహ, ముంబైలో మా బావ టైలర్ అంటారు వాడినంత టైగర్. పండక్కి వచ్చి నన్ను పెళ్ళాడతాను అంటూ ప్రామిస్ కూడా చేసినాడు.
మీ బావ కొట్టాడు పంపు, ఆడేమో నుంచి జంపు, నాడు పట్నంలో మసీదు అల్లీద పెళ్ళంత పూలుకుంటున్నాడు.
అయితే నువ్వు ఖాళీయే కదా?
లేదు, అరే పక్కింటి కుర్రాడు సీను, మా వీధిలో వాడు డాన్, అంటే అందగత్తె జిల్లాలో లేదు అంటూ రక్తంతో రాసి ఇచ్చాడు.
సీనుగాడు వేశాడు రీలు, వాడిని నిన్న పంపారు జైలు, వాడింక రాడు గాని ఒక్కడిని ఎచ్చుకుంట తగ్గినలా తప్పుకుంటాము.
రెడ్డి గారి రెడ్డి గారి రెడ్డి గారి కుర్రాళ్ళను నేను తప్పుగానే అనుకున్నాను. ముందు చూస్తే భయమేసింది, మనసు చూస్తే మతిపోయింది. ముందు చూస్తే భయమేసింది, మనసు చూస్తే మతిపోయింది. బుల్లెట్ మీదొచ్చే బుల్ రెడ్డి.
Come on, yay. Wow.
So very nice performance. అబ్బాయిలు మీరు అంత క్లోజ్ అవ్వకూడదు, అసలే గాలాడట్లేదు. సో గట్టిగా క్లాస్ చూడండి ప్లీజ్. పర్ఫార్మెన్స్ నచ్చినట్లయితే గట్టిగా చెప్పట్లు. నిజంగా మీరు ఎంత సాఫ్ట్గా ఉన్నారంటే చాలా సైలెంట్గా, చాలా కామ్గా, చాలా హ్యాపీగా Event చూస్తూ ఎంజాయ్ చేస్తున్నారు. కనీసం అరవని కూడా అరవట్లేదండి. ఇలాంటి ఆడియన్స్ ఉంటే చాలా బాగుంటుంది అనమాట. And thank you so much. ఇదే విషయాల్లో మరి మీ అందరి కోసం ఏషియాలోనే నెంబర్ వన్ చక్కటి పర్ఫార్మెన్స్ ఇచ్చినటువంటి పిన్ జగ్లర్స్ ఇప్పుడు మన ముందు రాబోతున్నారండి. గిన్నీస్ బుక్ లో ఎక్కి ఈ రోజు మన ముందుకు వచ్చేస్తున్నారు ఆనంద్ గారు అండ్ అశోక్ గారు. ప్లీజ్ ఒకసారి గట్టిగా క్లాప్స్. సో ఈ పర్ఫార్మెన్స్ చూడాలని నాకు కూడా చాలా ఆతృతగా ఉంది. దయచేసి అందరూ స్క్రీన్ వైపు చూడాలి వాళ్ళ evening.
Ashok and Anand, let's welcome them on stage please.
ஒரே லெவல்ல இருக்கு மூளை.
அந்த அணுகுமுறை, the way you presented this ரொம்ப நல்லா இருக்கு.
ஒரு செகண்ட்ல வந்து அவரு இவர் போயிட்டு ஒரு மூமெண்ட் கொடுக்கறதுக்குள்ள அது அந்த ஒரு செகண்ட் வரைக்கும் அவர் ஹோல்ட் பண்றாரு. அகைன் பண்றது அந்த ஒரு ஜஸ்ட் டைமிங் தான் இல்ல.
கண்ணு தான் உங்க கான்சென்ட்ரேஷனே இல்ல.
கண்டிப்பா.
அசத்தல் மன்னர்கள்
Okay.
Mister Ashok and Anand.
Anand Anand and Ashok superb yeah.
Word only. Super duper hit.
You are outstanding.
Actually मैं यही सोच रहा था दोनों में बहुत डिफिकल्ट है कि दोनों ने कमाल की परफॉर्मेंस दी और जो इन दो कपल ने बताया,
मजा आया, एंटरटेनिंग था, कंप्लीट एक्ट था, बहुत अच्छा लगा।
दोनों के अंदर कला का बीज बहुत ही ज्यादा है।
रोम्बा नल्ला इरका।
అసలు మామూలుగా ఇద్దరు ట్విన్స్, ఇద్దరు కవల పిల్లల్ని పెంచాలంటేనే మదర్ కి తల ప్రాణం తోక్కొచ్చేస్తుంది. ఎవడు తిన్నాడు, ఎవడు తినలేదు, ఎవడు స్నానం చేశాడు, ఎవడు చేయలేదు, అన్ని కన్ఫ్యూజన్. ఆన్ ఇంట్లో వస్తువుల పరిస్థితి ఏంటి, వాళ్ళ టీచర్ల పరిస్థితి ఏంటి, వాళ్ళ గర్ల్ ఫ్రెండ్స్ పరిస్థితి ఏంటి.
వాళ్ళ గర్ల్ ఫ్రెండ్స్ పరిస్థితి ఏంటి,
കാര്യം ഞാൻ അറിഞ്ഞ നമ്മുടെ യന്ത്രൻ സിനിമയ്ക്ക് രജനീകാന്ത് അദ്ദേഹത്തിന് ഇത് പഠിപ്പിച്ചത് ഈ സഹോദരന്മാരാണ്, ഈ ട്വിൻസ് ആണ്.
സത്യം പറഞ്ഞാൽ ഇത്ര എന്റർടൈൻമെന്റ് നമുക്ക് ഈ സ്റ്റേജിൽ ഇതുവരെ കിട്ടിയിട്ടില്ല. Too good. Body language എന്ന് പറഞ്ഞാൽ അതിലും ഇത്ര ഐഡന്റിക്കൽ ആകാൻ പറ്റുമോ? സർപ്രൈസിങ്.
கண்டிப்பா உங்க
இந்த புன்னகை எப்பவுமே உங்க வாழ்க்கையில இருக்கணும்.
Wow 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 wow. So ఒకసారి గట్టిగా క్లాస్, లైట్స్ ఆన్. ఎస్, ఎప్పుడో ఎప్పుడో అని ఎదురు చూస్తున్నట్టు వాళ్ళ పర్ఫార్మెన్స్ అయిపోయాక తెలుగు నేర్పించే ఆ, వేలోకి వెళ్ళిపోతాను. సో ఇప్పుడు
Blow my whistle, baby. Blow my whistle, baby. Open up. Let's begin. Let, let, let me hear you say. Louder. Let me hear you say. Louder. Is that what you call loud? Come on, let me hear you say. Let me hear you say. Louder.
Crazy performance.
Blow it like you mean it. I said blow.
Pain reckless.
You need to bring the beat back. Blow it like you mean it. I said blow.
Come on guys, everyone join hands. గట్టిగా చప్పట్లు చాలు please.
Come on guys, everyone join hands. గట్టిగా చప్పట్లు హుషారుగా.
Blow your whistle, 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 yeah, yeah, blow your whistle, yeah, yeah, blow your whistle, yeah, blow your whistle, yeah, blow your whistle, blow it like you mean it now. Are you ready?
Come on guys, everyone join hands please. Come on guys, wow.